హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే నన్నారి జ్యూస్ ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో చూపిస్తాను. వీటిని నన్నారి అంటారండి. వీటిని క్లీన్గా నీట్గా కడుక్కోవాలన్నమాట. ఒక త్రీ టైమ్స్ అలా కడుక్కొని నైట్ నానబెట్టుకోవాలన్నమాట. నైట్ నానబెట్టుకున్న తర్వాత ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలన్నమాట. మనము నైట్ నానబెట్టుకున్న తర్వాత ఇలా అవుతాయన్నమాట. వీటిని మనము స్టవ్ పైన పెట్టుకున్న వాటర్లోకి వేసుకోవాలి. వీటిని ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. దీనిని బాగా ఒక హాఫ్ అన్ అవర్ దాకా బాగా మరిగించుకోవాలి.
నన్నారి అంటే సుగంధ ద్రవ్యాల చెట్టు వేర్లు అనమాట. ఆ చెట్టు వేర్లు అనమాట. దీని స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ చెట్టు వేర్లు. ఈ నన్నారి వేర్లను మనము రాత్రి నానబెట్టుకొని ఉంచుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉడికించేటప్పుడు త్వరగా ఉడికిపోతుంది అనమాట. అందులో ఉన్న రసం కూడా తొందరగా బయటికి వచ్చేస్తుంది అనమాట. ఈ నన్నారిని ఉడికించుకున్న వేర్లను మనకు ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఈజీగా ఉడికించుకోవచ్చు అనమాట. నేనైతే వన్ టైమే ఉడికించుకున్నాను.
ఈ నన్నారి జ్యూస్ అనేది సమ్మర్లో చాలా మంచిదన్నమాట. హెల్త్కు చల్లదనాన్ని ఇస్తుందన్నమాట. ఇది నన్నారి అనేది చాలా తక్కువ తాగుతారనమాట మన తెలంగాణలో. కర్ణాటకలో బాగా తాగుతారనమాట. రాయలసీమ అక్కడ సైడ్ అయితే బాగా తాగుతారనమాట నన్నారి జ్యూస్ని. ఇది బాగా మరిగిన తర్వాత మనము మనం వాటర్ వేసిన దానికి ఆఫ్ అయ్యే వరకు మరిగించుకోవాలన్నమాట.
ఇది
బాగా మరిగిన నన్నారిని ఇప్పుడు ఈ టిష్యూ క్లాత్లోకి వడకట్టుకోవాలన్నమాట. ఎందుకంటే సన్నది ఏదైనా డస్ట్ ఉన్నా కానీ మనకు కిందికి రాదన్నమాట. ఈ విధంగా వడకట్టుకోవాలి మొత్తాన్ని. ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత
ఈ వడకట్టుకున్న నన్నారి జ్యూస్ను మళ్ళీ స్టవ్ పైన పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఈ నన్నారి జ్యూస్లోకి హాఫ్ కేజీ వరకు షుగర్ తీసుకోవాలి. హాఫ్ కేజీ షుగర్ కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలన్నమాట.
ఈ నన్నారిని వేసవి కాలంలో తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదన్నమాట. చల్లదనాన్ని ఇస్తుంది. చాలామందికి తెలియదు అనమాట నన్నారి జ్యూస్ అంటే ఏంటి అని అనుకుంటున్నారు. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట.
ఈ
నన్నారి జ్యూస్ తాగిన తర్వాత ఏ జ్యూసులు తాగబుద్ధి కాదనమాట, అంత టేస్టీగా ఉంటుందన్నమాట నన్నారి జ్యూస్. ఈ నన్నారి జ్యూస్ ఒక్కసారి చేసి పెట్టుకుంటే కనుక మనం ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే సిక్స్ మంత్స్ వరకు వాడుకోవచ్చండి. ఒకవేళ బయట కనుక ఉంచుకున్నట్లయితే టూ మంత్స్ కంటే ఎక్కువ ఉండదన్నమాట నిల్వ. మనము ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి. చాలా బాగుంటుంది.
ఈ నన్నారి జ్యూస్ ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత మనము చేతిలో పాకం వచ్చిందా లేదా, లేత పాకం వచ్చే వరకు దీనిని ఉడికించుకోవాలి. అప్పుడు ఈ నన్నారి జ్యూస్ అనేది తయారైనట్టు అనమాట. ఈ నన్నారి జ్యూస్ చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాటిల్లోకి వేసుకొని స్టోర్ చేసుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలన్నమాట.
ఒక టూ త్రీ స్పూన్ల ఈ నన్నారి జ్యూసుల్లోకి సోడా లేదా వాటర్ అయినా ఏదైనా తీసుకోవాలి. అందులోకి
హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకొని
టూ టేబుల్ స్పూన్ సబ్జా గింజలు కలుపుకొని తాగేయడమే అన్నమాట.
ఈ నన్నారి జ్యూస్ వెయిట్ లాస్కు ఎంతో ఉపయోగపడుతుంది. బాడీలో ఉన్న చెడు కొవ్వును తొందరగా కరిగిస్తుంది.
ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.